కేవలం ధనాన్ని కూడబెట్టేవాడికి దానివల్ల వాడికి ఎలాంటి ప్రయోజనం లేదు. ధర్మం లేదు, దానం లేదు, కేవలం శ్రమ మాత్రం మిగులుతుంది. వేలాది వ్యర్థమైన మాటల కన్నా శాంతిని కాంతిని ప్రసాదించే మంచి మాట ఒకటి చాలు. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చెయ్యకు. శరీరానికి మరణానికి ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారీ మరణమే. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. విచారంగా ఉండేవారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. అందరితో కలిసి చెడుదారిలో వెళ్ళే బదులు ఒంటరిగా మంచి దారిలో వెళ్ళడం మేలు. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలలో ఇతరులతో ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి, నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటాయి. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినేలా చూసుకోవాలి. ఆశ దుఃఖానికి హేతువు. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. తనని తాను వశపరుచుకోగలిగిన మనిషిని దేవతలు సైతం ప్రభావితం చేయలేరు. అతని విజయాలను అపజయాలుగా మార్చలేరు. అంకెలతో దేనినైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. గతాన్ని తవ్వుకోవద్దు, భవిష్యత్తు గురించి కలలు కనొద్దు. వర్తమానం పైన మాత్రమే దృష్టి కేంద్రీకరించండి. హింస అంటే శారీరకమైనదే కాదు, మాటలతో ఎదుటవారిని బాధపెట్టినా అది హింసే అవుతుంది. ప్రియమైన వారి వల్ల మనకు ఆనందమే కాదు, దుఃఖం, బాధ, కష్టాలు కూడా సంభవిస్తాయి. సాయం చేసేవాడు దేవుడు, మంచి మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బతికేవాడు మనిషి. యుద్ధంలో వెయ్యి మంది వీరులను సంహరించేవాడి కన్నా తన మనసును తాను జయించేవాడే నిజమైన వీరుడు. వాడు ఏడుస్తుంటే ఆనందించకు, ఎందుకంటే నీకు ఎందులోనైతే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. వ్యక్తిగత ఆశలపై ఆసక్తి లేకపోతేనే ప్రశాంతత లభిస్తుంది. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. వయోవృద్ధులను ఆరాధించేవారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం నీడలా వెంటే ఉంటుంది. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటలతో మనసుకు చేసిన గాయం.
Thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.